Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము పదహారో అధ్యాయము ఏడు నుండి పదకొండు వచనములు. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితంగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఆలోచనకర్త తండ్రి అయిన దేవుడే. పగలు పరలోక రాజ్య సువార్త ప్రకటిస్తూ రాత్రిలో ఆయన ప్రార్థించుటకు ఏకాంతంగా వెళ్ళేవాడు. రాత్రింబవలు ఆయనలో ఉన్న దేవుని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని నుంచి ఆ ఆదేశాలు ఆయనకు వచ్చేవి. ప్రతి విధమైన బాధలలో, విషమ పరీక్షలలో యేసు విజయాల వెనుక ఉన్న రహస్యాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఆయన దృష్టి ఎప్పుడూ తండ్రి మీదే ఉండేది. తనకు అవసరమైన బలము, సహాయము అందించేందుకు దేవుడు ఎప్పుడు తన కుడివైపున ఉన్నాడని ఆయనకు తెలుసు. కాబట్టి తన తండ్రి తనకు నిర్ణయించిన గతి విధుల నుంచి ఆయన ఎప్పుడూ తొలగిపోలేదు. వీటన్నిటిలోనూ క్రీస్తు మనందరికీ ఆదర్శంగా ఉన్నాడు. యేసు ప్రభు దుఃఖాలకు గురైనవాడు, బాధలు అనుభవించినవాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడో వచనం ఒకసారి చదవండి. సువార్త గ్రంథాలలో ఆయన ఏడ్చాడని ఉంది, కానీ నవ్వాడని ఎక్కడ రాసి ఉన్నట్లు కనిపించదు. అయితే ఆయన హృదయం లోతుల్లో గొప్ప సంతోషం, గంభీరమైన పవిత్ర ఆనందం ఉన్నట్లు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదకొండు వచనంలో చూడగలం. తండ్రికి కుమారుడే ఉండటంలో గల ఆనందం ఇది. తండ్రి సంకల్పాన్ని నెరవేరుస్తూ భూమిపై ఆయనకు మహిమ కలిగిస్తూ ఉండగలిగే విశేషమైన హక్కు దక్కినందుకు సంతోషం. పదో వచనంలో మాట క్రీస్తు మరణించి సజీవంగా తిరిగి లేవడం గురించిన మాట. తర్వాత వచనం దీన్ని స్పష్టం చేస్తూ ఉంది. పాతాళలోకం లేదా మృత్యులోకం గురించి కొన్ని మాటలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇది చనిపోయిన వారు వెళ్లే స్థలం. మరణం, సమాధి తర్వాత మనుషుల ఆత్మలు చేరుకునే అదృశ్య లోకం ఈ పదంలో వెల్లడవుతుంది. పాత నిబంధన కాలంలో ఉన్నవారు ఇది దుఃఖకరమైన స్థలం అని సాధారణంగా భావించారు. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం తొమ్మిది నుండి పదిహేడు వచనాలను ఒకసారి చదవండి. పాత నిబంధనలో విశ్వాసులు గాని అవిశ్వాసులు గాని చనిపోయిన వారి గురించి ఎక్కువ సమాచారం కనిపించదు. అదే కొత్త నిబంధన గ్రంథంలో వారి గురించి చాలా ఎక్కువగా రాసి ఉంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో వ్రాయబడినట్టుగా జీవము, అమరత్వం గురించి యేసుక్రీస్తు మూలంగానే మనకు వివరంగా తెలిసింది. పదకొండవ వచనము ధ్యానిస్తే యేసు శిలువ బాధలను భరిస్తూ ఉన్నప్పుడు ఆనందం ఆయన ముందు ఉంది. ఇది దేవుని సన్నిధి చేరబోతున్నానన్న ఆనందం, దేవుడిచ్చిన పనిని పూర్తి చేస్తున్నానన్న ఆనందం, విశ్వాసులను తండ్రి ఇంటికి తీసుకువెళ్తున్నానన్న ఆనందం.
యేసుకు తెలిసిన జీవ మార్గం అక్కడికే తీసుకువెళుతుంది. ఆ మార్గం ఆయనే. భూమిపై క్రీస్తు దేవుణ్ణి తన కుడివైపున ఉంచుకున్నాడు. పరలోకంలో దేవుడు ఆయన్ను తన కుడివైపున కూర్చోబెట్టుకున్నాడు. హల్లెలూయా. కుడివైపు గౌరవప్రదమైన చోటు. జీవ మార్గాన్ని అనుసరించి దేవుని సన్నిధికి చేరిన వారికి శాశ్వత ఆనందం ఉంటుంది. ఇది ఈ లోకంలో తాత్కాలికమైన వాడిపోయే సుఖభోగాల వల్ల కలిగే సంతోషం లాంటిది కాదు. ఈ కీర్తనలో క్రీస్తు అంతరంగంలోని అతి పవిత్ర స్థానములకి మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇందులో ఆయన ఆలోచనలు, మౌనంగా ఉన్న ప్రార్థనలు, ఆయన ఆశయాలు, నమ్మకము, ఉద్దేశాలు వెల్లడవుతూ ఉన్నాయి. ఆయనలో నమ్మకం ఉంచే మనందరికీ దీనంతటిలో ఆయనే పరిపూర్ణమైన ఆదర్శం. మహిమకు నిత్యానందానికి చేరే విశ్వాస విధేయతల మార్గాన్ని ఆయన చూపించాడు. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రములు. అవునైనా మాకు ఆలోచనకర్తవైన దేవా, నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. ఈ యొక్క లోకంలోనైనా తండ్రి నీతిగా బ్రతకటానికి అనుక్షణం మమ్మల్ని హెచ్చరిక చేస్తూ నడిపిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోవాలా తండ్రి. ఇది మా పనుల వలన దక్కినది కాదు. మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణ పునరుత్థానముల ద్వారా తండ్రి అనుగ్రహించబడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నిజమేనైనా యేసుక్రీస్తు ప్రభు వారి ఆత్మను పాతాళంలో విడిచిపెట్టలేదు. కానీ తండ్రి మూడో దినమున తండ్రి సజీవంగా లేవనెత్తి నీ కుడిపార్శ్వమందు కూర్చుండబెట్టుకున్నావు. జయించిన వానిని నా కుడిపార్శ్వమందు కూర్చుండబెట్టుకుంటానని చెప్పి అయ్యా మాకు ఆహ్వానం ఇచ్చిన దేవా, నీకేమి రుణం తీర్చుకోగలం? మాకైతే అర్హత లేదు, యోగ్యత లేదు నాయన. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది నాయనా. నీ కుడి చేతులు నిత్యం సుఖములు ఉన్నాయి తండ్రి, నీకు స్తోత్రములు. అట్టి భాగ్యాన్ని మాకు ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, వారు ఏ సమస్యల్లో ఉంటున్నారో, ఏ కష్టాల్లో ఉంటున్నారో, ఇరుకులలో, ఇబ్బందులలో, మానసికమైనటువంటి ఒత్తిళ్లలో తండ్రి గర్భఫలం లేక, ఉద్యోగాలు లేక, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతూ, నానావిధ రోగముల చేత బాధపడుతూ, అయ్యా ఒకటేమిటి నాయన ఆర్థికంగా చిదిగిపోయి, మానసికంగా కంగిపోయి నాయనా నానా రకాల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో ప్రభా. తండ్రి ప్రతి ఒక్క సమస్యల నుంచి విడిపించు నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. జరుగుతున్న ఎలక్షన్స్లలో నాయనా తండ్రి ఎవరు తండ్రి నీ యొక్క చిత్తంలో నాయకులుగా ఉండదలుచుకున్నారో వారిని ఉంచమని అడుగుచున్నాము తండ్రి. మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురండి నాయనా. తండ్రినైనా ఇదిగో నశించిపోతున్న ఆత్మలు అనేకం ఉంటున్నాయి తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్నాను. నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారు ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను తండ్రి, సహాయం చేయండి ప్రభా. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం.
ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.